హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న Brahmamudi serial అత్యంత ఉత్కంఠభరితమైన ఎపిసోడ్ ఏషాలతో మీ ముందుకు వచ్చేశాను. నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూశారు కదా? రాజ్, కావ్యల మధ్య దూరం మరింత పెరిగిపోయింది. కావ్య తన బిడ్డ కోసమే బతుకుతానని చెప్పి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక్కడ రాజ్ ఒంటరిగా బాధపడుతుంటే రుద్రాణి తన ప్లాన్స్తో రెడీ అయిపోయింది. మరి ఈరోజు ఎపిసోడ్లో ఆ రాక్షసి రుద్రాణి వేసిన ప్లానేంటి? ఇంటి మీదకు వచ్చిన మహిళా సంఘం గొడవ ఏమైంది? అసలు కావ్య మళ్లీ దుగ్గరాల ఇంటి గడప తొక్కిందా? రాజ్ తీసుకున్న నిర్ణయం ఏంటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ కథలోకి వెళ్లే ముందు మీకో చిన్న రిక్వెస్ట్. దయచేసి ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈరోజు కథలో ఏం జరగబోతుందో మీ ఊహలని కామెంట్స్ రూపంలో పంచుకోండి. అలాగే ఇలాంటి డైలీ అప్డేట్స్ అస్సలు మిస్ అవ్వకుండా ఉండటానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా ఒక మోత మోగించండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. ఎపిసోడ్ ఓపెన్ చేయగానే దుగ్గరాల వారి ఇల్లు అగ్నిగుండంలా మండిపోతూ ఉంటుంది. ఒకవైపు మహిళా సంఘం నాయకురాళ్లు ఎర్రబడిన కళ్లతో బిగ్గరైన స్వరంతో నిప్పులు చెరుగుతుంటే, మరోవైపు దుగ్గరాల కుటుంబ సభ్యులు ఏం చేయాలో తెలియక తల్లు పట్టుకుని ఉంటారు. సరిగ్గా అప్పుడే రుద్రాణి ఆ మంటలో పెట్రోల్ పోసినట్టుగా, ఏంటి మీరేమైనా తక్కువ తిన్నారా? మా ఇంటికొచ్చి మమ్మల్ని బెదిరిస్తారా? అంటూ నోటికి పని చెబుతుంది. అది చూసిన ఇంద్రదేవికి ఒళ్ళు మండిపోతుంది. రుద్రాణీ, నోరుముయ్. వాళ్లు అప్పటికే కోపంతో ఊగపోతున్నారు, నువ్వు ఇంకా రెచ్చగొట్టకు అని గట్టిగా అరుస్తుంది. కాని రుద్రాణి మనసులో, అత్తయ్యగారు, నేను కోరుకుంటున్నదే ఇది. ఈ గొడవ పెద్దది అవ్వాలి, రాజ్ పరువు బజారున పడాలి, అప్పుడే నా ప్లాన్ సక్సెస్ అవుతుంది అని అనుకుంటూ పైకి మాత్రం అమాయకంగా ముఖం పెడుతుంది. ఇక అపర్ణ పరిస్థితి అయితే చెప్పలేం. తన కొడుకు మీద ఇలాంటి నింద పడటంతో ఆమె గుండె తరుక్కుపోతుంది. ఆమె కలుగజేసుకుని, అత్తయ్యగారు, వదినగారిని ఏమీ అనకండి. తను ఆవేశంలో ఏదో అనేసింది. మీరు దయచేసి శాంతించండి అని మహిళా సంఘం వాళ్లతో, క్షమించండి అమ్మా, మా రుద్రానికి కొంచెం ఆవేశం ఎక్కువ. అంతేగాని తన మనసులో ఏమీ లేదు. మీరు అనుకున్నట్టు ఇక్కడ మా కావ్యకి ఎలాంటి అన్యాయం జరగలేదు. ఎవరో మీకు తప్పుడు సమాచారం ఇచ్చారు అని చేతులు జోడించి బ్రతమాలుతుంది. కాని ఆ మహిళా సంఘం నాయకురాలు అస్సలు శాంతించదు. ఓహో, అలాగా? మేమొచ్చి అరగంట అయింది. మీరంతా కట్టుకథలు చెబుతూ కాలయాపన చేస్తున్నారు. మీ అబ్బాయి రాజ్కి వార్నింగ్ ఇవ్వడానికి వస్తే మీరంతా మమ్మల్నే అవమానిస్తున్నారు. మీ మాటలు, మీ ప్రవర్తన చూస్తుంటేనే అర్థమవుతోంది మీరందరూ ఏకమై ఆ కావ్య అనే అమ్మాయిని ఏదో చేస్తున్నారని. మర్యాదగా నిజం చెప్పండి, లేదంటే ఒక్క ఫోన్ కాల్ చేస్తే పోలీసులు ఇక్కడికి వస్తారు. మీ అందరినీ గృహ హింస కేసులో లోపల వేయిస్తాం. అప్పుడు తెలుస్తుంది మీ అహంకారం ఎంత పవర్ఫుల్ ఓ అని గట్టిగా బల్లగుద్దినట్టు వార్నింగ్ ఇస్తుంది.
ఆ మాటలకి ఇంట్లో వాళ్లందరి ముఖాలు పాలిపోతాయి. రాజ్ నిస్సహాయంగా నిలబడి ఉంటాడు. చూసారా ఫ్రెండ్స్, రుద్రాని ప్లాన్ దాదాపుగా సక్సెస్ అయినట్టే. ఇంట్లో వాళ్లందరూ జైలుకి వెళ్లే పరిస్థితి వచ్చింది. సరిగ్గా అప్పుడే ఆ ఇంటి లక్ష్మీదేవి, ఆ ఇంటి గౌరవాన్ని కాపాడే ధైర్యలక్ష్మి అయిన మన కావ్య, ఒక్క నిమిషం ఆగండి అంటూ సింహంలా గర్జిస్తూ ఇంట్లోకి అడుగుపెడుతుంది. గుమ్మంలో నిలబడిన కావ్యను చూసి ఇంట్లో వాళ్లందరి కళ్ళు ఆనందంతో మెరుస్తాయి. అపర్ణ, ఇంద్రదేవి ముఖాల్లో చెప్పలేనంత సంతోషం కనిపిస్తుంది. రాజ్ అయితే ఆశ్చర్యంగా, నమ్మలేనట్టుగా కావ్య వైపే చూస్తూ ఉండిపోతాడు. అతని మనసులో, కావ్య వచ్చిందా? నాకోసం వచ్చిందా? ఈ ఇంటి పరువు కాపాడటానికి వచ్చిందా? అని వంద ప్రశ్నలు. కావ్య నేరుగా మహిళా సంఘం నాయకురాలి దగ్గరికి వచ్చి ఎంతో వినయంగా, కాని అంతే ధైర్యంగా ఇలా అంటుంది, అమ్మా, మీరంతా కలిసి ఎంతో మంది ఆడపిల్లల జీవితాల్లో వెలుగులు నింపారు. అన్యాయాన్ని ఎదిరించలేని ఎంతో మందికి మీరే ఒక శక్తి, ఒక స్ఫూర్తి. మీ ధైర్యాన్ని, మీ సేవని నేను మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్నాను. కాని నా విషయంలో మాత్రం మీరు పొరబడుతున్నారు. మీకు ఎవరో కావాలనే తప్పుడు సమాచారం ఇచ్చి ఇక్కడికి పంపించారు అంటుంది. ఆ మాటలకు ఆ నాయకురాలు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి, అదేంటమ్మా, నీకు అన్యాయం జరగకపోతే, నిన్ను వేధించకపోతే నువ్వెందుకు కట్టుబట్టలతో పుట్టింటికి వెళ్ళిపోయావు అని సూటిగా ప్రశ్నిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత తెలివైన ప్రశ్న వేశారో. దానికి మన కావ్య ఎంత అద్భుతంగా సమాధానం చెప్పిందో చూడండి. అమ్మా, భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు రావడం సర్వసాధారణం. నాలుగు గోడల మధ్య జరిగే వాటిని మేమే సర్దుకుంటాం, మళ్లీ మేమే కలిసిపోతాం. ప్రతి చిన్న గొడవకి మీలాంటి మహిళా సంఘాలు ఇంట్లోకి వస్తే ఈ దేశంలో ఏ కాపురం కూడా నిలబడదు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు అనుకుంటున్నట్టు నన్ను ఎవరూ ఏమీ అనలేదు. నా భర్త రాజ్ నన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. ఇది మా వ్యక్తిగత సమస్య, దీన్ని మేమే పరిష్కరించుకుంటాం. దయచేసి మీరు వెళ్ళండి అని చేతులు జోడించి కోరుతుంది. కావ్య మాటలోని నిజాయితీ, ఆమె ప్రవర్తనలోని హుందాతనం చూసి మహిళా సంఘం వాళ్లు కన్విన్స్ అవుతారు. సరేనమ్మా కావ్యగారు, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి మేము వెళ్తున్నాం. లేదంటే ఈరోజు మీ అత్తవారింటికి చుక్కలు చూపించేవాళ్లం. భవిష్యత్తులో నీకు ఏ చిన్న సమస్య వచ్చినా ఒక్క ఫోన్ చెయ్యి. నీ తరపున పోరాడటానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం అని చెప్పి అక్కడి నుంచి గౌరవంగా వెళ్ళిపోతారు. వాళ్లు వెళ్ళిపోగానే ఇంట్లో వాళ్లందరూ ఊపిరి పీల్చుకుంటారు. రాజ్ కళ్లలో కావ్య పట్ల కృతజ్ఞతాభావం కనిపిస్తుంది. కాని కావ్య మాత్రం రాజ్ దగ్గరికి వచ్చి, చూడండి, ఈ ఇంటి పరువు పోకూడదని, అత్తయ్యగారు మావయ్యగారు బాధపడకూడదని మాత్రమే నేను వచ్చాను. అంతేకాని మీరు పెట్టిన కండిషన్కి నేను ఒప్పుకున్నట్టు కాదు అని ఖరాఖండిగా చెప్పేస్తుంది. ఇదంతా చూస్తున్న రుద్రానికి కడుపు మండిపోతుంది. తన ప్లాన్ ఫెయిల్ అయిందన్న కోపంతో చప్పట్లు కొడుతూ వెటకారంగా, వావ్ కావ్య, What a plan! పుట్టింటికి వెళ్ళినట్టు వెళ్ళి కావాలనే ఈ మహిళా సంఘాన్ని మీదికి ఉసిగొల్పి మళ్లీ నువ్వే వచ్చి వాళ్లని పంపించేసి ఇంట్లో వాళ్లందరి దృష్టిలో గొప్పదానివి అయిపోయావు. అద్భుతం, నీ నటన అమోఘం అని అంటుంది. ఆ మాటలకి కావ్యకి నరాలన్నీ చివుక్కుమంటాయి. రుద్రాని వైపు తిరిగి, రుద్రాణిగారు, ఇలాంటి చిల్లర ప్లాన్లు వేయడానికి నేను మీలాంటిదాన్ని కాదు. నాకు అలాంటి ఆలోచన ఉంటే పుట్టింటికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ ఇంట్లో ఉండి మీ కళ్ల ముందే చేయగలను. అర్థమైందా? ఇది నా ఇల్లు. నా మెడలో తాళి కట్టిన నా భర్త ఇల్లు. ఈ ఇంటికి గాని నా కుటుంబ సభ్యులకు గాని ఎలాంటి సమస్య వచ్చినా నేను ఇలాగే వస్తాను. అడ్డుగా నిలబడతాను. ఎప్పటికీ వస్తూనే ఉంటాను అని కళ్ళు ఎర్రబడేలా వార్నింగ్ ఇచ్చి గబగబా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. కావ్య ఇచ్చిన వార్నింగ్కి రుద్రాణి ముఖం మాడిపోతుంది. మరోవైపు తన గదిలో రుద్రాణి తల పట్టుకుని కూర్చుని ఉంటుంది. ఛఛ, నా ప్లాన్ మొత్తం నాశనం చేసింది ఈ కావ్య. ఎలాగైనా దీన్ని, దీని కడుపులో పెరుగుతున్న బిడ్డని ఈ ఇంట్లోంచి పంపించేయాలి. ఏం చేయాలి అని పిచ్చి పట్టిన దానిలా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే వాళ్ల కొడుకు రత్నం రాహుల్ వస్తాడు. తల్లిని ఆ స్థితిలో చూసి, అయ్యో మమ్మీ ఏదో పెద్ద ప్రాబ్లంలో ఉన్నట్టుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందేమో, నా వంతు సహాయంగా తనని కొంచెం నవ్విస్తాను అనుకుని మొబైల్ తీసి గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం అని ఒక విరహ గీతం పెడతాడు. ఆ పాట వినగానే రుద్రానికి పిచ్చెక్కిపోతుంది. ఒరే వెధవా, ఆ పాట ఆపరా అని ఫోన్ లాక్కుని మంచం మీదకి విసిరేస్తుంది. నేనిక్కడ నా ప్లాన్ ఫ్లాప్ అయిందని టెన్షన్తో చస్తుంటే నువ్వెంట్రా నీ పాటలతో చంపుతున్నా అని అరుస్తుంది. దానికి రాహుల్, ఓ సింతేనా మమ్మీ, ప్రతి ప్లాన్ సక్సెస్ అవ్వాలని రూల్ ఏమైనా ఉందా? Failure is the stepping stone to success. Chill mummy, chill అని కూల్గా అంటాడు. అప్పుడు రుద్రాని కళ్లలో ఒక మెరుపు మెరుస్తుంది. ఓరేయ్, ప్లాన్ ఏ ఫెయిల్ అయితే మీ మమ్మీ దగ్గర ప్లాన్ బి ఎప్పుడూ రెడీగా ఉంటుంది అంటుంది. ఏంటి మమ్మీ నీ ప్లాన్ బి అని రాహుల్ ఆత్రంగా అడుగుతాడు. వెంటనే రుద్రాని వార్డ్ రోబ్ ఓపెన్ చేసి కొన్ని పేపర్లు తీసి రాహుల్ చేతిలో పెడుతుంది. ఏంటి మమ్మీ ఇవి అని రాహుల్ అడిగితే రుద్రాని ఒక క్రూరమైన నవ్వు నవ్వి, డివోర్స్ పేపర్స్ రా అంటుంది. ఆ మాట వినగానే రాహుల్ షాక్ అవుతాడు. వా, డివోర్స్ పేపర్సా? ఎవరికి అని అడుగుతాడు. ఇంకెవరికి, మన రాజ్ గాడికి, ఆ కావ్యకి అంటుంది రుద్రాణి. అదేంటి మమ్మీ, ఏం చెప్తున్నా? వాళ్లకి డివోర్స్ ఎలా ఇప్పిస్తా అని రాహుల్ అంటాడు. అప్పుడు రుద్రాణి తన దుర్మార్గపు ప్లాన్ని వివరిస్తుంది. ఈ డివోర్స్ పేపర్స్ తీసుకెళ్లి రాజ్కి ఇస్తాను. వాడు కోపంగా ఉన్నాడు కాబట్టి వెళ్ళి ఈ పేపర్ల మీద సంతకం పెట్టించుకురా, అప్పుడు కాని నీకు బుద్ధి రాదు అని చెప్తాను. ఆ కోపంలో వాడు ఆలోచించకుండా ఆ పేపర్స్ మీద సంతకం చేస్తాడు. ఆ తర్వాత వాటిని అడ్డుపెట్టుకుని వాళ్లకి నిజంగానే విడాకులు ఇప్పిస్తాను అని చెబుతుంది. అది విన్న రాహుల్, సూపర్ మమ్మీ, కాని ఒక డౌట్. ఆ రోజు కావ్య తన బిడ్డనే ఎంచుకుంది కదా, మరి ఇప్పుడు రాజ్ డివోర్స్ ఇస్తానంటే భయపడి తిరిగి వస్తుందా అని అడుగుతాడు. దానికి రుద్రాణి, అదేరా నా పాయింట్. ఆ రోజు తను బిడ్డనే ఎంచుకుంది. ఇప్పుడు కూడా బిడ్డ కోసమే ఆలోచించి రాజ్తో గొడవలు పడటం ఇష్టం లేక తనే విడాకులకు ఒప్పుకుని సంతకం చేస్తుంది. అప్పుడు మన ప్లాన్ సక్సెస్. చూస్తూ ఉండు అని అంటుంది. రుద్రాణి ప్లాన్ విని రాహుల్, మమ్మీ నువ్వు గ్రేట్ అని పొగడ్తలతో ముంచెత్తుతాడు. చూసారా ఫ్రెండ్స్, ఈ తల్లికొడుకులు ఎంత నీచంగా ఆలోచిస్తున్నారో. ఇక మరోవైపు హాల్లో రాజ్ అటూ ఇటూ టెన్షన్గా తిరుగుతూ ఉంటాడు. కావ్య తనని కాపాడినా తను పెట్టిన కండిషన్కి ఒప్పుకోలేదని అతనిలో ఒక రకమైన బాధ, అహం దాన్ని అడ్డుకుంటున్నాయి. అంతలోనే సీతారామయ్య గారు, తాతయ్య అక్కడికి వస్తారు. ఏంట్రా, ఇంకా ఇక్కడే ఉన్నావా అని అడుగుతారు. ఏంటి తాతయ్య అని రాజ్ అంటాడు. అప్పుడు తాతయ్యగారు, ఈ ఇంటి పెద్దగా నా కళ్ల ముందే నా కుటుంబం ముక్కలు ముక్కలు అవుతుంటే చూస్తూ ఊరుకోలేనురా. నువ్వు మర్యాదగా వెళ్ళి నీ పెళ్ళాం కావ్యని తీసుకునిరా అని ఆజ్ఞాపిస్తారు. దానికి రాజ్, తాతయ్య నేనేమీ పంపించలేదు, తనే వెళ్ళిపోయింది అని అంటాడు. ఓరేయ్, తనే వెళ్ళిపోయింది నిజమే, కాని ఎవరి కారణంగా వెళ్ళిపోయింది? నీ కారణంగా, నువ్వు పెట్టిన పనికిమాలిన షరతుల కారణంగా కదా. కాబట్టి నువ్వే వెళ్ళి తీసుకురావాలి. అర్థమైందా? నేను మీ నానమ్మని పెళ్లి చేసుకున్నప్పుడు మేమిద్దరమే ఈ ఇంట్లో అడుగుపెట్టాం. మా ప్రేమతో, మా సంసారంతో ఇంత పెద్ద కుటుంబాన్ని నిర్మించుకున్నాం. అలాంటిది ఇప్పుడు ముక్కలవుతుంటే నేను చూడలేనురా. మా మధ్య కూడా గొడవలు వచ్చేవి, కాని మేము సమస్యల్ని దూరం చేసుకున్నాం కాని మనుషుల్ని కాదు. చివరిసారిగా చెప్తున్నాను, వెళ్ళి కావ్యని తీసుకురా. లేదంటే ఒక ఇంటి పెద్దగా నేను ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని గట్టిగా హెచ్చరిస్తారు. ఏంటి తాతయ్య, నన్ను ఇంట్లోంచి పంపించేస్తారా అని రాజ్ అమాయకంగా అడుగుతాడు. నిన్ను పంపించే ముందు నేనే స్వయంగా వెళ్ళి నా మనవరాలు కావ్యని తీసుకువస్తాను అని చెప్పి సీతారామయ్య గారు కోపంగా లోపలికి వెళ్ళిపోతారు. తాతయ్య మాటలకి రాజ్ మరింత కుమిలిపోతాడు. ఇదంతా చాటుగా చూస్తున్న రుద్రానికి ఇదే సరైన సమయం అనిపిస్తుంది. నిమ్మళంగా రాజ్ దగ్గరికి వచ్చి, రాజ్, నువ్వు నా మాట వింటానంటే ఒక మంచి ఐడియా చెబుతాను అని నమ్మకంగా అంటుంది. ఏంటత్తయ్యా అని రాజ్ అడుగుతాడు. వెంటనే రుద్రాణి తన చేతిలో ఉన్న డివోర్స్ పేపర్స్ని రాజ్ చేతిలో పెడుతుంది. ఏంటివి అని రాజ్ అడిగితే డివోర్స్ పేపర్స్ అని బాంబు పేలుస్తుంది. ఆ మాట వినగానే రాజ్ షాక్ అవుతాడు. అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు? మా మధ్య గొడవలు వచ్చాయి అంతే, అంతమాత్రానికే విడాకులు తీసుకుంటామా? నేను కావ్యని వదులుకోలేను అని ఆవేదనగా అంటాడు. అయ్యో రాజ్, నేను చెప్పేది పూర్తిగా విను. ఇవి నిజమైన పేపర్స్ కాదు, ఒట్టి డూప్లికేట్ పేపర్స్. నువ్వు ఇవి తీసుకుని వెళ్ళి కావ్యని డివోర్స్ ఇస్తానని బెదిరించు. భర్త దూరమవుతాడన్న భయంతో తనే నీ షరతులన్నీ ఒప్పుకుని నీతో పాటు తిరిగి వస్తుంది. అప్పుడు నీ మాటే నెగ్గుతుంది, నీ పరువు నిలబడుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడు అని నూరిపోస్తుంది. దానికి రాజ్, కాని అత్తయ్య, ఆ రోజు తనే చెప్పింది కదా తనకి తన బిడ్డే ముఖ్యమని. అలాంటిది ఇప్పుడు నేను డివోర్స్ అంటే నాకోసం వస్తుందా అని సందేహంగా అడుగుతాడు. అందుకే రాజ్, ఇది ఒక పరీక్ష, ఈ పేపర్స్ చూశాక తను ఎలా ప్రవర్తిస్తుందో చూడు. ఒకవేళ బిడ్డ కోసమే నిన్ను వదిలేయడానికి సిద్ధపడితే అలాంటి భార్య నీకు అవసరమా? ఆలోచించుకో అని రాజ్ మనసులో విషబీజం నాటి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రుద్రాని మాటలతో రాజ్ ఆలోచనలో పడతాడు. మరోవైపు కావ్య పుట్టింటికి చేరుకుంటుంది. కూతురుని చూడగానే తల్లి కనకం, ఏంటే, ఎందుకు వెళ్ళావు ఆ ఇంటికి? నిన్ను అంత అవమానించి పంపిస్తే మళ్లీ సిగ్గు లేకుండా వాళ్ల ఇంటి పరువు కాపాడటానికి వెళ్తావా అని తిడుతుంది. కాని కావ్య, అమ్మా, అత్తయ్యగారు నన్ను మనస్ఫూర్తిగా కోడలిగా ఒప్పుకున్నారు. చనిపోయేవరకు అదే నా ఇల్లు. ఆ ఇంటికి సమస్య వస్తే నేను వెళ్లకుండా ఎలా ఉంటాను అని ధైర్యంగా సమాధానం చెబుతుంది. తండ్రి కృష్ణమూర్తి కూతురుని చూసి గర్వపడతాడు. వాళ్లు అలా మాట్లాడుకుంటూ ఉండగానే వాళ్ల ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. బయటకు వెళ్ళి చూస్తే కారులోంచి రాజ్ దిగుతాడు. కనకం, మళ్ళీ ఎందుకు వచ్చావు బాబూ? నా కూతురిని ఇంకా ఏం బాధపెట్టాలని వచ్చావు అని నిలదీస్తుంది. కృష్ణమూర్తి, కనకం ఆపు అని, ఏంటి బాబూ, ఎందుకొచ్చారు అని అడుగుతాడు. రాజ్ ఏదో చెప్పబోతుంటే కావ్య, నాన్న, తను చెప్పేది ఏమీ వినొద్దు, పదండి లోపలికి వెళ్ళిపోదాం అని అంటుంది. కాని రాజ్, ఒక్క నిమిషం కావ్య అని తన చేతిలో ఉన్న పేపర్స్ని కావ్య వైపు చూపిస్తాడు. తీసుకో ఇవి అంటాడు. కావ్య అయోమయంగా, ఏంటివి అని అడుగుతుంది. అప్పుడు రాజ్ ఏ మాత్రం జాలి దయ లేకుండా చల్లగా డివోర్స్ పేపర్స్ అని అంటాడు. ఆ మాట విన్న కావ్య గుండె ఆగనంత పనవుతుంది. తన కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. కళ్లలో నీళ్లు తిరుగుతాయి. నమ్మలేనట్టుగా రాజ్ ముఖంలోకి తన చేతిలో ఉన్న ఆ విడాకుల పత్రాల వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. వామ్మో, రాజ్ ఎంత పనిచేశాడు! రుద్రాని మాటలు విని కట్టుకున్న భార్య చేతిలోనే విడాకుల పత్రాలు పెట్టాడు. మరి ఇప్పుడు కావ్య ఏం చేస్తుంది? ఆ పేపర్ల మీద సంతకం పెడుతుందా? లేక రాజ్కి బుద్ధి చెబుతుందా?
తన భర్త తనని ఇంతలా అవమానించినా కావ్య తన ప్రేమను నిరూపించుకుంటుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే మనం రేపటి ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. మరిన్ని బ్రహ్మముడి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.